హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 25వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. అలాగే ఇంకొక విషయం, మీరు నా స్టోరీస్ అన్నీ చదవాలనుకుంటే ప్రతిలిపి అనే యాప్లో రమిజ్యోతి టైప్ చేస్తే, సెర్చ్ చేస్తే నా అకౌంట్ వస్తుంది. అందులో ఈ స్టోరీస్ అన్నీ ఇప్పటికీ కంప్లీట్ అయి ఉన్నాయి. అక్కడ మీరు అన్ని స్టోరీస్ చదవచ్చు. ఇంకా ఇదే కాదు, చాలా స్టోరీస్ ఉన్నాయి. ఓకేనా? ఇక కథలోకి వెళ్దాం. ఒకసారి అడ్రస్ చెప్పు, నేనేమి మీ విషయం గురించి మాట్లాడను, ఊరికే వెళ్ళి వాళ్ళ ఇంటిని చూసి వస్తాను. కావాలంటే ప్రణయకి ముందే నువ్వు ఈ విషయం గురించి చెప్పు అని నమ్మబలికింది వసుధ. వసుధ మాటల్ని నమ్మేశాడు ప్రణవ్. ప్రణయ చిరునామాను తల్లికి ఇచ్చాడు. చాలా సంతోషంగా తన గదిలోకి వెళ్ళి ప్రణయకు ఫోన్ చేశాడు ప్రణవ్. ఫోన్ ఎత్తిన ప్రణయతో ఉత్సాహంగా, డార్లింగ్ ఏం చేస్తున్నావు అని అన్నాడు. ఏంటి అయ్యగారు చాలా హుషారుగా మాట్లాడుతున్నారు, ఉదయం జరిగింది మర్చిపోయినట్లున్నారు అని అంది ప్రణయ. మర్చిపోవడం కాదు, ఇక మర్చిపోవాల్సిన సందర్భం వచ్చింది చెప్పాడు ప్రణవ్. ఎందుకు అలా అంది ప్రణయ. ఎందుకంటే అమ్మ మన పెళ్ళికి ఒప్పుకుంది, ఒకసారి మీ ఇంటికి వస్తా అని కూడా చెప్పింది అన్నాడు ప్రణవ్. రేయ్ పిచ్చి పట్టిందా, ఇంటికి రావడం ఏంటి? మా ఇంట్లో మన విషయం తెలియదు కదా, ఇప్పుడు తెలిస్తే ఏమైనా ఉందా? రేపే పెళ్ళి జరుగుతుంది మనది అంది ప్రణయ. జరగనీవే, నీకు దూరంగా ఉండడం చాలా కష్టంగా ఉంది. బయటికి వెళ్దామంటే ఓ ఫోజు కొట్టుకుంటూ వెళ్ళిపోయావు కదా అన్నాడు ప్రణవ్. నువ్వు రమ్మనగానే వచ్చేయాలి. ఇంట్లో సిచ్యువేషన్ అంత సీరియస్గా ఉన్నా కానీ నీ రొమాన్స్ మాత్రం మానవు అని అంది ప్రణయ. ఏంటి రొమాన్స్ అంటూ నువ్వే గుర్తు చేస్తున్నావు, గుర్తొస్తున్నానా ఏంటి? వచ్చేయమంటావా ఇప్పుడే అన్నాడు ప్రణవ్. బాబు నీకు దండం, నేనేదో మామూలుగా అన్నాను. నువ్వు ఇంటికి వచ్చి నన్ను మరింత టెన్షన్ పెట్టకు, అసలే చికాకుగా ఉంది అంది ప్రణయ. చిరాకు ఎందుకు పెళ్ళామా, సమస్యలు అన్నీ పోయాయి కదా అన్నాడు ప్రణవ్. రే ఎవర్రా నీకు పెళ్ళాం, నువ్వేమైనా నా మెల్లో తాళి కట్టావా అంది ప్రణయ.
కాదే పెళ్ళామా, నేను నీ నుదిటిన బొట్టు పెట్టాను కదా, అప్పుడే నువ్వు నా పెళ్ళానివి అయిపోయావు. ఈ శుభ సందర్భంలో అది చేసేసుకుందామా అని అన్నాడు ప్రణవ్. చి, సిగ్గులేదు నీకు, ఎప్పుడు చూసినా అదే యావ అని అంది ప్రణయ. అది చేసుకోవడం కూడా అంత తప్ప అన్నాడు ప్రణవ్. రేయ్, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, అలా మాట్లాడావంటే ఇప్పుడే ఫోన్ పెట్టేస్తా అంది ప్రణయ. ఏదోలా అనిపించింది ప్రణయకు ప్రణవ్ అలా మాట్లాడుతుంటే. ఏంటే నీకు అది చేయడం కూడా రాదా, ఫోన్ పెట్టేస్తా అంటున్నావు? ఇక మాట్లాడలేకపోయింది ప్రణయ. వెంటనే ఫోన్ కట్ చేసేసింది. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేశాడు. ఫోన్ ఎత్తలేదు ప్రణయ. ఒసేయ్ రాక్షసి, పాయసం చేసుకుందామా అన్నాను అని మెసేజ్ చేయడంతో తల కొట్టుకొని ఫోన్ చేసింది. పాయసం చేసేసుకుందామా, ఓ నువ్వు దాని గురించి అన్నావా అని అంది ప్రణయ. మరి నువ్వు దేని గురించి అనుకున్నావు ఏంటి అని హస్కీగా అడిగాడు ప్రణవ్. దొంగోడు, అనాలి అనుకున్నది అనేశాడు. ఇప్పుడు పాయసం అంటూ మాట మార్చేసి నేను ఏదో ఊహించుకున్నట్లుగా మళ్ళీ మాటలు చూడు అని అనుకుని, నేను కూడా అదే అనుకున్నాలే, కానీ నాకు చేయడం రాదుగా, అందుకే ఫోన్ కట్ చేశాను అని మాట మార్చింది ప్రణయ. హే దొంగ, నిజం చెప్పు, నువ్వు వేరే ఏదో అనుకున్నావు కదా, చెప్పు చెప్పు అని అన్నాడు ప్రణవ్. నీతో నేను మాట్లాడలేనురా బాబు, నా వల్ల కాదు, చాలు ఇంకా గుడ్ నైట్ అని ఫోన్ కట్ చేసింది ప్రణయ. అక్కడి నుండి కనిపిస్తున్న నిండు చందమామను చూస్తూ నవ్వుకుంది. అదే సమయంలో ప్రణవ్ కూడా ఆ చందమామను చూస్తూ ఉన్నాడు. ఆ చందమామ తనను చూస్తూ సిగ్గుపడుతున్నట్లుగా అనిపించింది ప్రణవ్కి. అందులో ప్రణయ మోము కనిపించింది. మరుసటి రోజు ఉదయం ఆఫీస్కి వెళ్తూ, అమ్మ ప్రణయ వాళ్ళ ఇంటికి వెళ్తా అన్నావు కదా, ఎప్పుడు వెళ్తావు అని అడిగాడు ప్రణవ్.
నిన్న వెళ్దామని అనుకున్నానురా, కానీ నువ్వు చెప్పావు కదా మీ విషయం వాళ్ళ ఇంట్లో తెలియదు, తెలిస్తే ఇబ్బంది అవుతుంది అని. రాత్రంతా ఆలోచించాక ఇప్పుడు వెళ్ళకపోవడమే మంచిది అని అనిపించింది. నేను వెళ్ళడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులకు ఏదైనా అనుమానం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేనేమీ వెళ్ళను. వాళ్ళింట్లో చెప్పాలి, ఇక ఒప్పించాలి అనుకున్న సందర్భం వచ్చినప్పుడు చెప్పు, ఇద్దరం కలిసి వెళ్దాం అని అంది వసుధ. నేను కూడా అదే చెప్పాను అమ్మా నిన్న. సరేలే, ఇప్పటికైనా నిర్ణయం మార్చుకున్నావు చాలు అంటూ తల్లిని చేరుకొని తల్లి బుగ్గపై ముద్దు పెట్టి బయటకి చాలా హుషారుగా వెళ్ళాడు ప్రణవ్. ఈరోజు ఎలాగైనా ప్రణయని బయటికి తీసుకువెళ్ళాలి అనుకుని సంతోషంగా వెళ్ళిపోయాడు ప్రణవ్. వెళ్ళిపోవడమే ఆలస్యం, త్వర త్వరగా తయారైంది వసుధ. ఆ అమ్మాయి కూడా ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఆ అమ్మాయి ఇంట్లో లేని సమయం చూసుకుని వెళ్ళాలి అనుకుని కాస్త సమయం అయ్యాక 11 గంటలు అవుతుంది అనగా ఇంట్లో నుండి బయలుదేరి నేరుగా ప్రణయ ఇంటికి చేరుకుంది వసుధ. ఇంటి గుమ్మం దగ్గర నిలబడి కాలింగ్ బెల్ నొక్కింది. ప్రణయ తల్లి వచ్చి డోర్ తీసింది. అంతకుముందు ఎప్పుడు చూసి ఉండకపోవడంతో ఎవరు ఈవిడ అనుకుని ఎవరండి అని అడిగింది ప్రణయ తల్లి. నేనెవరో మీకు తెలియదు, కానీ మీరు ఎవరో నాకు తెలుసు. ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను అని అంది వసుధ. లోపలికి స్వాగతించింది ప్రణయ వాళ్ళ అమ్మ. మీ వారు లేరా అని అడిగింది వసుధ. ఆయన లేరు, ఆఫీస్కి వెళ్ళారు చెప్పింది ప్రణయ వాళ్ళ అమ్మ. పర్వాలేదు, ఎవరో ఒకరితో మాట్లాడితే సరిపోతుంది అని అంది వసుధ. మా వారు మీకు తెలుసా అంది ప్రణయ తల్లి. లేదండి, మిమ్మల్ని కూడా ఇదే మొదటిసారి చూడడం చెప్పింది వసుధ. మరి మేము ఎవరో మీకు తెలుసు అన్నారు అంది ప్రణయ వాళ్ళ అమ్మ. మీ అమ్మాయి నాకు తెలుసు అంది వసుధ. అవునా, ఎలా తెలుసు అడిగింది ప్రణయ వాళ్ళ అమ్మ. మొన్నే మీ అమ్మాయి ఎవరు, ఏం చేస్తుంటుందో తెలిసింది. నిన్న నేరుగా మా ఇంటికి వచ్చింది చెప్పింది వసుధ. మీ ఇంటికి మా అమ్మాయి రావడం ఏంటి? నిన్న కూడా ఆఫీస్కి వెళ్ళింది కదా మా అమ్మాయి అని అంది ప్రణయ తల్లి.
అక్కడ ప్రణయ ఆఫీస్కి వెళ్లకుండా లీవ్ పెట్టి ప్రణవ్తో చెట్టాపట్టాలు వేసుకుని లాంగ్ డ్రైవ్కి వెళ్ళింది. ప్రణవ్ వెనక బైక్కి ఇరువైపులా కూర్చుని అతడి నడుము చుట్టూ చేతులు చుట్టుకుని భుజంపై తలవాల్చి అతుక్కున్నట్లుగా కూర్చుంది ప్రణయ. ప్రణవ్ వెనక్కి తిరిగి మాట్లాడుతూ అప్పుడప్పుడు ప్రణయ చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుంటూ అలా వెళ్ళిపోతున్నారు వారిద్దరూ కూడా. వారిద్దరి వెనక ఎంత కుట్ర జరుగుతుందో ఆ క్షణం వారికి తెలియదు. వారు మాత్రం ప్రణయ రసరమ్య రాగంలో తేలియాడుతున్నారు. మబ్బుల్లో తేలిపోతున్నట్లుగా ఉంది ఇద్దరి పరిస్థితి. ఇక ఆ లాంగ్ డ్రైవ్ వారిద్దరి జీవితంలో చివరిది కాబోతుందా? అన్ని అడ్డంకులను తొలగించుకుని ఎప్పటికైనా వారు ఒకరికి ఒకరుగా మారబోతున్నారా? ఎవరికీ తెలియదు ఆ క్షణం. ఆఫీస్కి వెళ్ళింది అని మీరు ఎలా ఖచ్చితంగా చెప్పగలరు అని అంది వసుధ ప్రణయ వాళ్ళ అమ్మతో. అదేంటండి అలా అంటారు? మా అమ్మాయి గురించి మాకు తెలియకపోతే మీకు తెలుస్తుందా అంది ప్రణయ వాళ్ళ అమ్మ. అదే కదా చెప్తున్నాను, ఆఫీస్కి వెళ్ళింది అని మీరు అనుకుంటున్నారు, కానీ నెలకి కనీసం వారం రోజులైనా ఆఫీస్కి వెళ్లకుండా బయట తిరుగుతుంది మీ కూతురు అని మీకు తెలుసా అంది వసుధ. కొనసాగుతుంది. వసుధ ఏం చేయబోతుంది? నిజం చెప్పబోతుందా? ఒకవేళ నిజం తెలిస్తే ప్రణయ వాళ్ళ తల్లిదండ్రులు ఎలా స్పందిస్తారు? మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.